అందరికీ నమస్కారం. నా పేరు హేమలత. మాది కదిరి మండలం, కదిరి ప్రాజెక్టు. నేను గత 2013లో జాయినింగ్ అయినాను మినీ అంగన్వాడీ టీచర్గా. అప్పుడు మాకు వచ్చే వేతనం 1250 రూపాయలు మాత్రమే ఉండింది. అప్పటి పరిస్థితులకు అది సరిపోయింది. కానీ ఇప్పుడు ఈ 2024లో 7000 మాత్రమే మేము తీసుకుంటున్నాము. అది ఏ విధంగానూ మా కుటుంబానికి మేము పోషించుకోవడానికి కూడా సరిపోవడం లేదు. కాబట్టి మేము మినీ అంగన్వాడీలంతా ఒక్కటిగా అయ్యి యూట్యూబ్లో అక్క వరలక్ష్మి అక్క వీడియోస్ అన్ని చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని కామెంట్ రూపంలో అక్కకు పరిచయం అయ్యి గత సంవత్సరం నుంచి అక్కతో కాంటాక్ట్లో ఉండి, అక్క మా పరిస్థితులు ఇవి, మా కదిరి మండలంకి ఒకసారి రండి, మా సత్యసాయి జిల్లాకు రండి అక్క అని మేము అక్కకు అడగడంతో అక్క మా పిలుపును ఆహ్వానించి ఇక్కడికి వచ్చారు. అక్కకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే తెలంగాణలో ఎలాగైతే మినీ అంగన్వాడీలు పోరాటం చేసి మెయిన్ అంగన్వాడీ టీచర్గా వాళ్ళు ప్రమోట్ అయ్యారో అక్క వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మేము కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మేము కూడా అందరం కలిసికట్టుగా ఉండి అక్కకు సపోర్ట్ చేస్తూ అక్క సలహాలు సంప్రదింపులు తీసుకొని మేము కూడా ఖచ్చితంగా మినీ వర్కర్ నుంచి మెయిన్ వర్కర్గా అవుతామని మాకు మనసు గట్టి నమ్మకంగా ఉంది. మా కోసం మా ఆహ్వానాన్ని మన్నించి అక్క వచ్చినందుకు అక్కకు ధన్యవాదాలు. రీసెంట్గా అక్క ఇక్కడ మినీ వర్కర్గా చేస్తూ ఇక్కడ కార్యకర్తలు ఎలాగైతే అక్కను వేధించడంలో అక్క ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఒక్క నిమిషం ఏదైనా ఏమరపాటు జరిగింటే అక్క ప్రాణాలే కోల్పోయి ఆ కుటుంబానికి ఎవరు వాళ్ళకు సపోర్ట్ చేస్తారు? ఇలాంటి రాజకీయ వేధింపులు లేకుండా మేము స్వచ్ఛందంగా మేము మా కాళ్ళ మీద నిలబడి మా ఉద్యోగాలకు భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం.